రాసుకున్నారు. డిలక్సులు గిలక్సులు తీసి ఇచ్చినాం. ఇచ్చినాక పేర్లు వచ్చినాయి అన్నారు. ఇద్దరికి వచ్చింది, అందరికి బూడిద పోసారు.
ఓకే.
నాలుగు వేలు ఇస్తానని ఆరు నెలలు, ఇంకా ఆరు నెలలు అయితే ఓడిచిపోద్ది.
ఓడిసిపోతుంది, ఇక వేరే వాడు వస్తాడు.
ఇరవై వందలు మహిళలకు అది బంద్ చేశారు.
నీకు వస్తుందా మరి పెన్షన్ కాకుండా ఇరవై ఐదు వందలు వస్తుందా?
ఎక్కడ రెండు వేల పింఛను వస్తుంది.
నెల నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు కదా మీకు.
రామా, ఇక ఏం చెప్పాలని ఆయన తీసుకున్నాక అబద్ధం ఆడతామా?
అరే ఉన్నది చెప్తాడు
ఇప్పుడు కేసీఆర్ చేసిండు ఈ రెండు వేలు, అప్పుడు రెండు వందలే ఉండే, ఐదు వందలే ఉండే, ఆయన వచ్చినాక చేసిండు.
వెయ్యి ఉండే.
అయ్యా గది కథ.
అంతేనా? ఇప్పుడు మీకు మంచిగా బస్సు పథకం కూడా పెట్టిండు కదా revanthreddy.
పెట్టిండు బస్సు ఒక్కటి పెట్టిండు.
బస్సు పెట్టి మేము పోయేది లేదు వచ్చేది లేదు.
మేము ఊర్లో పని తిరిగేది ఉన్నది నాయన, తిరిగేటోళ్ళు తిరుగుతారు.
అంతేనా?
గవర్నమెంట్ టీచర్లకు వాళ్ళ వాళ్ళకే మళ్ళీ డ్యూటీ
మంచిగా లేదు పరిపాలన.
ఏం మంచి నాయన. ఇక ఇంకా ఆయన పల్లరాజేశ్వర రెడ్డి ఆయన కడుపు చల్లగుండా పేదోన్ని లేనోన్ని ఉన్నోన్ని చూసి పద్దలిగా కాడ మనం తెచ్చుకుంటే ఏ చేటియో గీ చేటియో పది మనం పెట్టుకుంటే అన్ని మందులు పిరి ఇవి పిరిచ్చి సాగదోలుతాండు.
హాస్పిటల్
పల్లా రాజేశ్వర రెడ్డి ఫ్రీ ఫ్రీగా చేస్తాడు మీకు
జనగామ జిల్లా
పిరిగా చేస్తాండు, మంచిగా చేస్తాను.
మంచిగా.
నీలిమ
నీలిమ హాస్పిటల్ తీసుకెళ్ళినావా?
పల్లారాజు దగ్గరికి తీసుకపోతే చూ డబ్బులు అంటే పెద్ద ఎత్తున ఉంటే తీసుకుంటారట, మామూలు అయితే తీసుకోరు.
డబ్బులు డబ్బులు తీసుకొని చేస్తాడా?
కానీ ఆ రాడు ఎక్కడైనా కొనుక్కొచ్చుకోనంటే హాస్పిటల్ అయినా దీనికి మ్యాక్సిమం నలభై యాభై వేలు అయితే
ఎవరి హాస్పిటల్ అది?
మన పల్లారాజరెడ్డి మా ఎమ్మెల్యే అయితే అందులో ఏం తీసుకుంటారు, జనాలు ఫ్రీగా మంచిగా చూసుకుంటారు.
జనాలు మంచిగా చూసుకుంటాడా పల్లా రాజేశ్వర రెడ్డి?
డాక్టర్లు అయినా ఏదైనా ట్రీట్మెంట్ మంచిగా చూసుకుంటారు సార్. జనగామ నియోజకవర్గానికి అయితే రూపాయి తీసుకోరు, వాళ్ళ సాధ్యమైనంత వరకు చేస్తారు, సాధ్యం కాకపోతే వేరే హాస్పిటల్ పోమంటారు. మా వాళ్ళకు మా భార్యకు రాడేసుకొచ్చిన మూడు నెలలు మంచిగా బయట డ్రెస్ అన్నాడు ఆ sir, Suresh Reddy sir doctor తీసుకున్నాడు. మా సర్పంచ్ సంపత్ రెడ్డి సారు, సంపత్ రెడ్డి సార్కును పల్లారెడ్డికి దగ్గర స్నేహితం. మా కొడుకు బీఆర్ఎస్
ఇప్పుడు కాదు, ఇప్పుడు సరే మీ పల్లా రాజేశ్వర రెడ్డి జనాల గురించి మంచిగా ఆలోచించి పనులు చేస్తూ ఉన్నాడు.
చేస్తాడు చేస్తాడు
ఓకే, ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డిని మళ్ళీ గెలిపించబోతున్నారు జనాలు,
పక్కా గెలుతాడు. ఇక ఈ ట్రీట్మెంట్కు ఆయన పక్కా గెలుతాడు సార్. ఎంపీ కూడా అవుతాడు, మంత్రి కూడా అవుతాడు.
అంతేనా?
కళ్ళు మూసుకుంటూ వస్తాడు. ఇప్పుడు మా
ఇప్పుడు జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలని కోరుకుంటున్నారట, ఎందుకు?
మన ఎత్తిపోతారు ఇంకా రేవంత్ రెడ్డి వస్తారయ్యా. ఏం చెప్పుడు ఏం చేసిండు చెప్పు. ఇప్పుడు టీచర్లు వాళ్ళ వాళ్ళు ఉంటే ఫస్ట్ టికెట్ వాళ్ళకే ఫ్రీ చేసిండా. మాకు అయింది ఏంది ఒకటికి ఇల్లు గ్యాస్ అన్నాడు ఐదు వందలు అన్నాడా, మళ్ళీ వెయ్యి యాభై ఎగుతాను గ్యాసు ఎవరిని అడుగుతా ఉంటాడు పన్నెండు మేము చేస్తామే అని గ్యాస్ అంటాడు. భారత్ గ్యాస్ రఘునాథ్పల్లి రఘునాథ్పల్లి ఒక్క రూపాయి వాళ్ళు ఆరు సార్లు నింపిన
అంతేనా?
ఒక్క రూపాయి.
ఓకే.
బుక్ చేస్తే తొమ్మిది వందల యాభై, బుక్ చేయకపోతే వెయ్యి యాభై. ఆ రిసిప్ట్ ఇస్తేనే బుక్ అవుతాట. రిసిప్ట్ ఇచ్చిండు వానికి వంద వంద ఇచ్చి ఐదారు సార్లు పూట దిగిన ఆ గ్యాస్ లోన్ దగ్గర ఒక్క రూపాయి పల్లె అందులో.
ఓకేనా?
ఏం చేసిండు సార్? మన rythubandhu కూడా వేయలే, నాకు రుణమాఫీ కూడా కాలే,
rythubandhu కూడా వేయలే, చేస్తున్నాడు పనులు.
రుణమాఫీ కాలే, rythubandhu వేయలే. నాలుగు ఎకరాలే ఉన్నది, అందులో రెండు ఎకరాలు గవర్నమెంట్, ఎకరం గవర్నమెంట్ భూమి.
మరి అన్ని చేసినామని చెప్తా ఉన్నాడు. మరి మీకు అయ్యింది ఏంటిది? ఏమేమి వచ్చినాయి మీకు?
మాకు అయింది ఏముంది అయ్యా, ఒకటి కరెంట్ బిల్ అయితే మాఫీ చేసిండు అయ్యా.
అదొక్కటే
నూట నలభై రూపాయలు నూట యాభై వచ్చేది నా ఇంటికి. ఆ పెంకటిల్లు, ఆ పెంకటిల్లు నాదే, అదొకటి మాత్రం కడతలేము. అంత తప్ప అసలు ఏం చేయలేవాడు.
అంతేనా?
చూసి చెండాలు revanthreddy.
revanthreddy
KCR ఉన్నప్పుడు ఆరు నెలలకు ఒకసారి మాకు rythubandhu చేసేది. అబ్బా నాకు నాలుగు నాలుగు ఎకరాలకు నాలుగు వేలు ఇరవై వేలు పడేది.
గట్టి మాట.
ఆ ఇరవై వేలు పిండి బత్తాలు వడ్ల బత్తాలు తెచ్చుకొని వ్యవసాయాలు వేసుకునేది. ఈ revanthreddy వచ్చిన కానీ ఒక్కసారి వాళ్ళే
మూడు సార్లు ఇస్తానట కదా rythubandhu, మూడు సార్లు అట.
మూడు సార్లు మూడు
ఏమో కేసీఆర్ రెండు సార్లు ఇచ్చే, నేను మూడు సార్లు ఇస్తాను అనుకుంటా మాట్లాడుతున్నాడు కదా.
మూడు సార్లు కాదు ఆయన ఒక్కసారి కూడా వాళ్ళలేదు, ఒక్కసారి కూడా వాళ్ళలేదు.
అంతేనా?
ఏడు వేలు ఇస్తాడు, ఏడు వేలు లేవు, ఏడు వేలు లేవు. ఆయన కరెక్ట్ ఐదు వేలు ఇచ్చేది. నాలుగు ఎకరాలకు నాలుగు ఐదు ఇరవై వేలు కాకతీయ బ్యాంకులో పడేది తెచ్చుకునేది. వీడు ఏడు వేలు లేవు, ఆరు వేలు లేవు, మూడు ఎకరాల నరకు మూడు ఎకరాలకు వేసాడు మొన్న. ఇక నా నాలుగు ఎకరాలకు వేయలే వేయలే,
అంతేనా?
రుణమాఫీ కూడా కాలే.
ఎట్లుంది మరి పరిస్థితి, రైతుల పరిస్థితి ఇప్పుడు? rythubandhu రాక మీరు అన్ని రుణమాఫీ కాక ఇబ్బంది పడతా ఉన్నట్టు అన్నట్టుగా తెలుస్తా ఉన్నది కదా, మరి ఎట్లా ఎట్లుంది మరి?
ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాం గట్ల ఏం చెప్తున్నాం మరి.
అంతేనా?